Hi viewers, ఇప్పుడు మీరు వరుదిని పరిణయం సీరియల్ చూస్తున్నారు. ఈ సీరియల్ నుంచి కొన్ని ప్రశ్నలు అడగబోతున్నాం. కరెక్ట్గా ఆన్సర్ చేసిన నలభై మంది మహిళలకు ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే పోతి సాముద్రిక పట్టుచీర బహుమతిగా ఇవ్వబడుతుంది. మరో ఇరవై మంది మహిళలకు Samsung nineteen inch flat T V బహుమతిగా ఇవ్వబడుతుంది. Now for the lucky lady, the first prize Maruti Swift car బహుమతిగా ఇవ్వబడుతుంది. వావ్! ఇంట్రెస్టెడ్ వ్యూవర్స్ ఈ కింద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. రెడీగా ఉండండి, ఈ పోటీ మహిళలకు మాత్రమే. సో లేడీస్, ఒక షార్ట్ బ్రేక్ తర్వాత మళ్ళీ కలుద్దాం. Stay tune. Madhu, channel వాళ్ళు మనం వేసిన స్క్రోలింగ్ కట్ చేసి ఇలాంటి కాంపిటీషనే జరగట్లేదని చెప్పి కన్ఫ్యూజ్ చేయకూడదు. నువ్వు డైరెక్ట్గా ఛానల్కి వెళ్ళు, వాళ్ళకి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయి. Go.
Okay.
Shiva, it's unbelievable. ఒక్కో స్ట్రీట్ నుంచి ఫైవ్ సిక్స్ కాలర్స్ ఉన్నారు.
Hello hello Zee T V, hello Zee T V.
Hello Zee T V, hello
Wait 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 అందరూ కొంచెం సైలెంట్గా ఉండండి.
సార్, ఏవో ప్రశ్నలు అని చెప్పి రెండు నిమిషాలు సీరియల్ కట్ చేశారు. పార్థు వరూధినితో గొడవపడి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో ఏంటో.
కరెక్ట్, ఇదే మీ పోటీ. ఇప్పుడు పార్థు మీ ఏరియాలో, అంతెందుకు మీ స్ట్రీట్లోనే ఏదో ఒక ఇంట్లో ఉండొచ్చు. అతను ఎక్కడున్నాడో కనిపెట్టమే ఈ పోటీ.
ఫస్ట్ ప్రశ్నలే అన్నారు, ఇప్పుడు పోటీ అంటున్నారు. ప్రశ్నలా పోటీయా? సరిగ్గా చెప్పవయ్యా.
రే, ఈవిడ ఎక్కువ మాట్లాడుతుంది, కాల్ కట్ చేయి.
ఓకే.
అందరూ జాగ్రత్తగా వినండి. మీ కాల్ మధ్యలో కట్ అయిందంటే అది మేమే కట్ చేసామని అర్థం. మళ్ళీ మేమే కాల్ చేస్తాం, రెడీగా ఉండండి. ఇప్పుడు పోటీ మొదలవబోతుంది. మరో ఇరవై నిమిషాల్లో పోటీ పూర్తవుతుంది. మీరు చేయాల్సింది చాలా సింపుల్, వింటున్నారా?
వింటున్నా వింటున్నాను.
వింటున్నా వింటున్నాం.
మీ స్ట్రీట్లో ఉన్న ఒక్కొక్క ఇంటికి వెళ్ళి బెల్లు కొట్టి రెండే క్వశ్చన్స్ అడగాలి. ఫస్ట్ క్వశ్చన్, పార్థు గొడవపడి ఇంట్లో నుంచి వచ్చేసాడు, మీ ఇంటికి ఏమైనా వచ్చాడా? సెకండ్ క్వశ్చన్, వాళ్ళకి మాత్రం వినపడేలా మెల్లిగా రెండు బుల్లెట్లు తీసారా, ప్రాణానికేం ప్రమాదం లేదుగా? అంతే. ఫస్ట్ క్వశ్చన్, పార్థు గొడవపడి ఇంట్లో నుంచి వచ్చేసాడు, మీ ఇంటికి ఏమైనా వచ్చాడా? సెకండ్ క్వశ్చన్, మెల్లగా రెండు బుల్లెట్లు తీసేశారా, ప్రాణానికేం ప్రమాదం లేదుగా? వాళ్ళు ఏం చెప్పినా మాట్లాడకుండా వచ్చేయండి. ఇది ఫస్ట్ రౌండ్, చాలా సింపుల్ రౌండ్. పాల్గొన్న వాళ్ళందరికీ సర్వ లక్షణాలతో కూడిన పట్టు సాముద్రిక పట్టు. మీ స్ట్రీట్లో అడగటం పూర్తవగానే ఇదే నంబర్కి రీడైల్ చేయండి. ఇప్పుడు కట్ చేస్తున్నాం.
శివ, ఏం చేస్తున్నావు? Ladies, just ladies, innocent women. ఆడవాళ్ళతో ఎవరన్నా స్పై చేయిస్తారా?
సార్, మన ఆడాల గురించి మీకు తెలీదు. మీరు ట్రైనింగ్ తీసుకుంటేనే స్పై, వాళ్ళంతా పుట్టుకతోనే స్పై. ఇక్కడ మాట్లాడుతూనే వెనకున్నోడు వీపు చూస్తున్నాడా నడువు చూస్తున్నాడా అని తిరగకుండానే కనిపెట్టగలరు. మొగుడు ఎవరికన్నా వాట్సాప్ చేస్తే ఫోన్ చూడకుండానే వాడు మొహం చూసి అది ఒఫీషియలా అన్అఫీషియల్ అని చెప్పేస్తారు. యాంటెనా, రేడార్, సెన్సార్ అన్నీ వాళ్ళ కళ్ళలోనే ఉంటాయి. వాళ్ళ గ్రౌండ్లో వాళ్ళకి ఏం ప్రమాదం రాదు, భయపడకండి.
పార్థు ఇక్కడికి వచ్చాడా?
రెండు బుల్లెట్లు తీసేశారా?
ఏ పార్థు?
అలాంటి వాళ్ళు ఎవరు లేరే ఇక్కడ.
ఏమడుగుతున్నారో అర్థం కాలే.
తెలీదమ్మా. ఏంటి న్యూసెన్స్?
పార్థు అని ఎవరు లేరే.
ఏ పార్థు?
ఇక్కడ లాంటి వాళ్ళు ఎవరు లేరు.
బుల్లెట్లే అంటే ఏం అర్థం కావట్లేదు.
నీకేమైనా పిచ్చా?
శివ, ఆల్మోస్ట్ అన్ని కాల్స్ వచ్చాయి.
హలో చెప్పండి.
హలో, అడిగాను సార్.
ఏమన్నారు?
పిచ్చా అని అడుగుతున్నారు సార్.
చీర ఎప్పుడిస్తారు? కొడ్డానికి వస్తున్నారు సార్.
పార్థు ఈ చుట్టుపక్కల ఎక్కడా లేడు.
Wait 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 silence silence silence. ఇప్పుడు మీరు అడిగిన ఇళ్లల్లో పార్థుని ఎవరు లేరే. ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు. తిట్టటం, ఏం బుల్లెట్లు, ఏం అర్థం కావట్లేదు. ఇలాంటి సమాధానాలు కాకుండా మీలో ఎవరికైనా వేరే సమాధానం చెప్పారా? ఏ ఇంట్లో వాళ్ళైనా?
హలో
హలో, చెప్పండి అమ్మా.
నా పేరు వనజాక్ష అండి.
చెప్పండి.
మా ఇంటికి పదిళ్ళ అవతల ఓ ఇంటికెళ్ళి మీరు చెప్పినట్టే అడిగానండి. వాళ్ళు మాకు బాగా తెలిసిన వాళ్లే. నేను అలా అడగగానే షాక్ అయ్యి నీకెలా తెలుసు, ఇక్కడికి రావద్దు వెళ్ళిపో అన్నారండి.
వినే, మిగతా కాల్స్ మ్యూట్ చేయి, వాళ్ళకి వినపడకూడదు. ఇంటి నంబర్ చెప్పగలరా?
మా ఇంటి నంబరా అండి?
కాదు, వాళ్ళ ఇంటి నంబర్.
వాళ్ళది ఇరవై ఒకటి అండి.
కాంపౌండర్ సురేష్ ఇల్లు.
సార్, నాకు పట్టు చీర టీవీయా?
టీవీనేమా, మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఫోన్ చేస్తాం.
అలాగే సార్.
రే, ఇక్కడున్న డివైస్లను తీసుకెళ్ళి కింద ఉన్న అంబులెన్స్ వచ్చి మనం వెంటనే బయలుదేరాలి. ఆ ఇంట్లో పది మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. నాలుగు రోజులుగా అందరు mobile phone switched off. Facebook, WhatsApp, Twitter. Last four డేస్లో ఏదీ లాగిన్ అవ్వలేదు. ఎవరు ఆఫీస్కి వెళ్ళలేదు. ఆ ఇంట్లో ఉండే Suresh forty six year old private hospital compounder. One second, ఇప్పుడు శాటిలైట్ థర్మోగ్రఫీలో ఇంటిని చూద్దాం. పైన ఐదుగురు, కింద ఐదుగురు, ఒకే ఫ్యామిలీని వేరువేరుగా పెట్టాడు. పాము ఇక్కడే ఉంది సార్.
వినయ్, వాడున్న స్ట్రీట్లో ఎంతమంది కాల్ చేశారు?
Luckily seven callers.
అది చాలు, వాళ్ళకి మాత్రమే కాల్ చేయండి. మీ పేర్లు చెప్పండి అమ్మా.
సుమతి మోహన్,
అద్దంకి వనజాక్షి,
అఖిల మెట్టపల్లి,
పద్మ, సంధ్యా కృష్ణమూర్తి, ఫాతిమా,
కోమల సార్.
శివ, కోమల వాడున్న పక్కింట్లోనే ఉంది.
గుడ్. ఇప్పుడు మీ అందరికి వేరు వేరు ఇన్స్ట్రక్షన్స్ అమ్మా. పద్మ, మీ ఇంటి నుంచి బయటకు వచ్చి రైట్ సైడ్ నాలుగో ఇంటి పక్కన ఉన్న చెట్టు దగ్గర నుంచి.
Okay sir.
Sir, local police station phone చేసి రెండు టీంలు రెడీగా ఉండమనండి. మనకి ఎప్పుడైనా అవసరం పడచ్చు. మన స్పాట్కి వెళ్దాం. హలో సంధ్య.
సార్ చెప్పండి సార్.
మీ ఇంటి నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ ఐదేళ్ళ తర్వాత ఒక మొబైల్ ఇస్త్రీ బండి ఉంటుంది, దాని దగ్గరికి వెళ్ళండి.
వెళ్తున్నాను సార్. అమ్మా నేను రానా? నువ్వు ఆగవే.
మీరు వెళ్ళేది ఎవరికి తెలియకూడదు. ఓకే లేడీస్, ఇప్పుడు దాకా మీ అందరితో విడివిడిగా మాట్లాడాను. ఇప్పుడు అందరితో ఒకేసారి మాట్లాడబోతున్నాను. అందరికీ వినిపిస్తుంది కదా?
Yes sir.
వినిపిస్తుంది సార్.
వినిపిస్తుంది సార్.
వినిపిస్తుంది సార్.
గుడ్. ఇప్పుడు మీ అందరికీ నిజం చెప్పబోతున్నాను. ఇప్పుడు మీరు ఒక ఇంటి చుట్టూ వేరే వేరే ప్లేసులో ఉన్నారు. ఇది టీవీ ప్రోగ్రామ్ కాదు, ఇది ఒక పోలీస్ ఆపరేషన్.
Police operation?
మీ వీధిలో మీరు రోజు చూస్తున్న ఇంట్లో ఒక పెద్ద హంతకుడు ఉన్నాడు. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ప్రాణాలకు ప్రమాదం. పోలీసులు వాళ్ళని కాపాడగలరు, కానీ వాడికి కొంచెం డౌట్ వచ్చినా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చంపేస్తాడు. నేను చెప్పినట్టు చేస్తే మీరు వాళ్ళని కాపాడగలరు. ఏమంటారు?
ఏంది సార్ పోటీ అని చెప్పి తీసుకొచ్చి ఇలా హంతకుడి దగ్గర ఇరికిచ్చుర్రు?
సార్ నాకు బాత్రూమ్ వస్తుంది సార్.
అంటే టీవీ, కారు, పట్టుచీర అన్ని అబద్ధమేనా సార్?
రేపు పొద్దున అన్ని న్యూస్ పేపర్లో, టీవీ ఛానల్స్లో మీదే హెడ్లైన్ న్యూస్.
భయమేస్తుంది సార్.
మీ వీధిలో ఒక ఫ్యామిలీని కాపాడటానికి ఆలోచిస్తున్నారా? మిస్సెస్ సంధ్యా కృష్ణమూర్తి
సార్,
మీ స్కూల్ డేస్లో మీరు ఒక ఎన్సీసీ లీడర్.
మీకెలా తెలుసు సార్?
మీ ఫేస్బుక్లో ఒక పాత ఫోటో ఉంది. మీకు ధైర్యం లేదా? ఆడవాళ్ళు అవటం వీక్ అనుకుంటున్నారా?
లేదు సార్, నేను రెడీ. నేను ఎన్సీసీ స్టూడెంట్నే కాదు సార్, రాయలసీమ బిడ్డను కూడా.
సార్ నేను కూడా రెడీ సార్. ఇక్కడ తెలంగాణ బిడ్డని ఏం చేయాలో చెప్పుర్రి.
హలో, కోస్తా కూతురు ఇక్కడ, నేను కూడా రెడీ.
मैं हैदराबाद की हूँ, मैं भी तैयार हूँ।
నేను రెడీ. నేను ready sir.
Good. Missus Komala, మీది ఇంటి పక్కిలే కదా?
అవును సార్.
నేను చెప్పినట్టు చేయండి.
Okay sir.
మీ ఇంట్లో ఏదైనా ఒక స్పీకర్ ఉందా?
ఉంది సార్.